గుడ్, బాగుంది.
13 రెండ్ల
చెప్పు చెప్పు, తెలుసు నీకు.
13 రెండ్ల 26, 13 మూల 13 మూల 13 మూల 33.
వెరీ గుడ్, కరెక్టే. 33 ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఇదిగో సీతారాం, 3 ఏళ్ల నుంచి వీడికి చెబుతున్న ఈ లెక్కలు ఈ అడవిలో ఏ చెట్టుకో పుట్టుకో చెప్పినా అవి రామానుజమో అబ్దుల్ కలామో అయి ఉండేవి.
33 ఏంట్రా? 39.
నా కర్మ, ఎందుకయ్యా నా ప్రాణాలు తీసేస్తాను?
సార్, మీరు ఇలా స్పెషల్ క్లాస్ అని తీసుకొని వచ్చి తిరిగితే నేను ఒప్పుకోను.
ఏంట్రా?
నేను వెళ్తాను,
పోరా పో,
రే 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 ఆగరా
నేను వెళ్ళిపోతా,
ఇక్కడి నుంచే కాదు ఈ అడవిలోంచే పో.
అన్నా, నువ్వు ఆగన్నా, నేను తీసుకొస్తా.
నాకు ఈ చదువు
రై
నువ్వు పోతే నా
ఏమొద్దు.
ఆగరా.
ప్రాణానికి సుఖంగానే ఉంటుంది.
రై రే ఏంట్రా నువ్వు అన్నీ వచ్చి కూడా ఎందుకు అట్లా చేస్తున్నావు? బాగా నేర్చుకోవాలిరా, చెప్పు.
13 నాలుగుల 52, 13 ఐదుల 65.
ఏటి చేతన్నా బాగా?
ఈ సర్వి చెట్ల మధ్యలోంచి లెనిన్ బాబు చిన్నక్క వాళ్ళ దళం, ఈ రోడ్లోంచి నేను మిగతా వాళ్ళు కూడా వీళ్ళ మీద అటాక్ చేస్తాం. ఆ టైంలో సడన్గా అటాక్ జరిగేసరికి సెక్యూరిటీ వాళ్ళకి ఏం తోచదు. వీలైనంత వరకు టాప్ ఆఫీసర్స్ ఎవరిని చంపొద్దు. ప్రెస్కి ఏమాత్రం లీక్ అవ్వకముందే తెల్లారే లోపల మన పని అంతా అయిపోవాలి.
రై
లాల్ సలాం.
లక్ష్మణ,
ఏంటి
ప్లాన్ మీ ఇష్టం, కానీ ఇక్కడ
ఇదే వేరే వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్ళ ఫ్యామిలీని పీక్కుతుంటారు పోలీసులు. ఇక్కడైతే ఎవరికీ అనుమానం రాదు.
పిల్లలు వచ్చే చోట ఏమైనా జరిగితే జరిగితే
జరగదులే. జరగదన్నానా?
అన్నా అన్నీ మన ప్లాన్ ప్రకారం జరగవు. ఒకవేళ కర్మగాలి మన
కర్మ కాల్తే చస్తారు. మహాయజ్ఞం జరిగేటప్పుడు సమిధులవుతాయి.
అన్నా స్కూల్ నుంచి అన్నీ తీసిమంటావా?
మళ్ళీ అడగాల ఏంట్రా? తీసేయ్. ఏరా ఇంటి వాడా, 13వ ఎక్కం వచ్చిందా?
ఓ వచ్చింది. 13 ఒకట్ల 13, 13 రెండ్ల 26, 13 మూడుల 39, 13 నాలుగుల 52, 13 ఐదుల 65, 13 ఆరుల 78, 13 ఏళ్ళ 91, 13 ఎనిమిదిల 104, 13 తొమ్మిదిల 117, 13 పదిల 130.
శభాష్. ఒరేయ్ నీకన్నీ తెలుసు కదరా, ఇందాకెందుకు చెప్పలేదు?
ఊరికే సుబ్రహ్మణ్యం గారు నేర్పిద్దామని అలా తప్పుగా చెప్పాను.
ఇదిగో నీకు ఫస్ట్ టైం చాక్లెట్ ఇస్తున్నా, తీసుకో.
బాగా చెప్పావురా.
సుభాష్ని, నువ్వు మళ్ళీ ఫెయిల్ అయ్యావు. నాకు తెలుసులే. నువ్వు పాస్ అయిపోయావు. అభిలాష, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు.
నేను వెళ్ళి మేడంకి చెప్తాను.
సరే సరే.
నేను ప్రతి విషయానికి పొగడ్ను మీ సీతారాంలాగా. ఇవిగో కాలేజ్ అడ్మిషన్ పేపర్స్. నువ్వు పాస్ అవుతావని నాకు ముందే తెలుసు, అందుకే అప్లికేషన్ తెప్పించి పెట్టాను. ఇక్కడే ఉండి వెళ్ళి చదువుకోవచ్చు. ఏం చదవాలనుందో చెప్తే ఏ గ్రూపో సజెస్ట్ చేస్తాను. నీకు లెక్కలు బాగా వచ్చు కదా, ఎంపీసీ తీసుకో.
అదంతా నాకు తెలీదు. సీతగారు వస్తానన్నారుగా, నేను పాస్ అయితే ఆయనతోనే చెప్తా.
వస్తాళ్లే, రాకుండా ఎక్కడికి పోతాడు? ముందు అప్లికేషన్ ఫిలప్ చేయి.
లేదు, ఆయన రావాల్సిందే.
అబ్బా, సరైన మనుషులు దొరికారు. అతనే మొండనుకుంటే అతనికన్నా మొండి నువ్వు. నేను నిదానంగా ఫోన్ చేసి కనుక్కొని చెప్తానులే.
ఎప్పుడు చేస్తారు?
హలో,
హాస్టల్ వార్డెన్ ప్రభను మాట్లాడుతున్నాను. అభిలాష్ వచ్చేస్తానని ఒకటే గొడవ చేస్తుంది, పంపించమంటారా?
వద్దు, ఇక్కడ కొంచెం నేనే సీతారాంతో ఫోన్ చేయిస్తాను.
సరే.
అలాగే.
బ్లడీ ఇడియట్, మొహం మీద లైట్ వేస్తాడేంటి?
నన్ను తిట్టు కొట్టు, ఏడ్చి గీపెట్టు, అంతకని ఇలా రాత్రులు ఘాట్ రోడ్లో రాష్ట్ర వెంకట నాకు నచ్చదు.
అది కాదు సందీప్.
ఏది కాదు? ఇప్పటికైనా నా మాట వింటావా లేదా? గో.
మమ్మీ నన్ను ఎందుకు వదిలేసల్లా?
లేదు నాన్నా, పద ఇలా కూర్చో.
లైన్ కలిసిందా?
రింగ్ అవుతుందన్నా. ఇందా ఇందా.
హలో
మేడం గారు, నేనండి.
అభిలాష, అభిలాష. చెప్పు సీతారాం.
మేడం గారు, ఇక్కడ పరిస్థితి ఏం బాలేదు. అడవిలో నుంచి వచ్చే ప్రసక్తే లేదు. తనకి మాట ఇచ్చినట్టు నేను రాలేకపోతున్నాను. తనకి చెప్తే మొండి కదా. ఈ విషయాలన్నీ తనకి చెప్పకండి.
అలాగే.
ఒకసారి అభిలాషకు ఫోన్ ఇవ్వండి.
నీ ఆరోగ్యం జాగ్రత్త. పర్వాలేదు, అక్కడి నుంచే మాట్లాడు.
సీతగారు,
నేనేరా పాస్ అయ్యామంటగా, నాకు తెలుసు. నువ్వు కాకపోతే ఎవరు పాస్ అవుతారు? ఆ రోజు బాగా ఏడ్చావుగా, ఇప్పుడేమంటావు?
అది మీరు పక్కన లేరు కదా, బాగా భయపడిపోయాను.
పిచ్చి పిల్ల, అన్నిటికీ భయపడతావు. సరే, మనాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, మాట్లాడతావా?
అక్కడేం చేస్తున్నారు అందరూ? వస్తానని రాలేదే. ఇంటివాడెక్కడా? ఆడు బాగున్నాడా?
ఆడి గురించే నిన్ను చూసి 7th రాయాలంటున్నాడు. నేను దగ్గరుండి చదివించాలిగా.
హై, నిజమా?
నేను అబద్ధం చెప్తానా? అది నువ్వు స్కూల్కి పెంకులేస్తున్నావు, నేను దగ్గరుండేయాలిగా.
అమ్మయ్యా, ఇంకా బలపాలు తడిచిపోవు, స్కూల్లోనే పుస్తకాలు పెట్టుకోవచ్చు.
అది సరే నానా, మేడం గారు అడుగుతున్నారు, ఇంటర్మీడియట్లో ఏం తీసుకుంటావు?
సీతగారు, ఎంత కాదనుకున్నా ఆ షావుకారు కొడుకుని పుట్టనివ్వకుండా తప్పు చేశానేమోనని. నా వల్ల పిల్లలు బాగుపడాలి. నేను డాక్టర్ అయితే
భలే ఆలోచనరా, శభాష్. కానీ
చాలా టైం పడుతుందంట, కష్టం కూడా. నాకేం తెలియటంలా.
అంతా మేడం గారే చూసుకుంటారు. నువ్వు మంచి ఆలోచనతో ఉండు, ప్రపంచం అంతా నీకు మంచి చేస్తా.
ఏమో, మీరు చెప్తేనే.
సరే సరే, సుబ్రహ్మణ్యం గారు బిల్ పెరిగిపోతుందంట, నేను మళ్ళీ చేస్తానే, తొందరలోనే చేస్తా.
ఎప్పుడు? తప్పకుండా త్వరగా వచ్చేస్తారు కదా?
నువ్వు జాగ్రత్త, అన్నిటికీ నేను ఉన్నా కదా, నిన్ను నేను చూసుకుంటాగా.